అప్పుడు అక్కడేమో ఏపీకి చెందిన వాళ్ళు కాదని, ఇక్కడేమో తెలంగాణలో పదవులు రాక రెంట్కి చెడ్డ రేవడిలాగా శెట్టిబలిజల పరిస్థితి అయిపోయింది. ఇక్కడ యువతకి నామినేటెడ్ పోస్టులు ఏదైనా అవకాశాలు ఉంటే బాగుంటుంది అనేది దాని గురించి మా అభిప్రాయం.
ఇక్కడ సెటిల్ అయిన శెట్టిబలిజలు అందరూ కూడా ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని మా యువ నాయకులు లోకేష్ గారి దగ్గరికి, మా అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళ నిర్ణయాన్ని బట్టి తదుపరి మీకు ఏ అవకాశం ఉన్నా వాళ్ళ దృష్టిలో పెట్టి వాళ్ళు ఏం చెప్తారో ఆ విషయాన్ని కూడా మళ్ళీ నీకు రేపు రాబోయే 15వ తారీఖు మీటింగ్లో కూడా మీకు తెలపగలనని మరొకసారి.
YFCA channel తరఫున ఈరోజు సత్యబాబు గారికి తెలంగాణ రాష్ట్ర శెట్టిబలిజ సంఘాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సత్యబాబు గారి మాటల్లో మనం విన్నాం కదా, రాబోయే రోజుల్లో మరి సత్యబాబు గారి ఆధ్వర్యంలో మనం ఇంకా ఎన్నో అద్భుతాలు చూడబోతున్నామని తెలియజేస్తూ, అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ ఆహ్వానించడానికి వచ్చారు. రేపు రాజమండ్రిలో ఏర్పాటు చేయబోతున్నటువంటి శ్రీ దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ప్రతి శెట్టిబలిజ ఇంటికి ఒక వ్యక్తి కదిలి తెలంగాణ రాష్ట్రం నుంచి మనందరము ఐక్యంగా ముందుకెళ్దామని తెలియజేస్తూ సత్యబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.